అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalkiతో కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe.
Kalkiతో కబుర్లు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం అండి. ఛానల్ చూస్తున్నారండి, చాలా వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు రాగి సంగటి చేసుకుందామండి, రాయలసీమ రాగి సంగటి. దానికోసం బియ్యంని ఒక గ్లాస్ తీసుకొని బాగా ఏరుకోవాలి. వడ్లు ఏమన్నా ఉంటే నాలుగు సార్లు కడిగి చక్కగా నీట్గా కడుక్కొని వాటర్ వేసి నానబెట్టుకుందాము. ఇలా మనం శుభ్రం చేసుకున్న బియ్యాన్ని మునిగేంత వరకు ఇంకా కొంచెం ఎక్స్ట్రానే వాటర్ పోసుకొని కనీసం టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం సంగటికి ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతో రాగి పిండి తీసుకొని సాల్ట్ వేసుకోవాలి. మనకు తగినంత సాల్ట్ వేసేసుకొని, ఈజీ ప్రాసెస్ అండి ఇది. మామూలుగా చిన్నపిల్లలు కూడా చేసేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అయితే కనుక. ఈ రాగి పిండిలో ఉప్పు వేసుకొని వాటర్ కలిపి పెట్టుకోవాలి. ఇలా మనం రాగి పిండిని ఉప్పుని వాటర్తో దోశ పిండి క్వాంటిటీ ఉంటుంది కదా, దోశ పిండి క్వాంటిటీలో కలిపి పెట్టుకోవాలి. దోశ పిండికి అయితే ఎంత పలచగా ఉంటుందో అంతగా కలిపి పెట్టుకోవాలి. మనకు బియ్యం నానుతుంది కదా, అదే టైంలో ఇది కూడా రాగి పిండి కూడా బాగా నానుతుంది. ముందైతే రాత్రే బీ రాగి పిండి కలిపి పెట్టుకునే వాళ్ళు అనమాట. అంబలి అనేసి రాత్రే కలిపి పెట్టుకుంటే కనుక పిండి పులుస్తుంది. సంగటికి అయితే కనుక అప్పటికప్పుడే కలుపుకోవచ్చు. మనం బియ్యంకి బియ్యం కడిగినప్పుడే పిండి రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఈ పిండి కూడా నానడానికి సిద్ధం చేసుకుందాము. సంగటి కోసం రైస్ కడిగి పెట్టుకున్నాం కదండి, నానిన తర్వాత ఇలా ఉడికించుకోవాలి. బాగా అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం బాగా ఉడికిపోయిందండి అన్నము. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందే కలిపి ఉంచుకున్నాం కదా రాగిపిండి. రాగిపిండి మార్నింగే బియ్యం కడిగినప్పుడే రాగిపిండి కడిగి ఉంచుకున్నాం కదా, ఆ రాగిపిండి ఈ అన్నంలో వేసేసి కలిపేసేయాలి. మామూలుగా పిండి పొడి పిండినే వేసి కలుపుకుంటారండి కొంతమంది, అది కొంచెం ఎక్స్ట్రా ప్రాసెస్. ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అండి. మనము బియ్యం ఉడికిన తర్వాత పొడి పిండి అట్లాగే పెట్టుకొని కొద్దిసేపు అలాగే పైన పెట్టి తర్వాత కవ్వం కర్రతో కానీ లేకపోతే గెరిటతో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. అలా చేయడం ఒక్కొక్కసారి పిండి పిండిగా ఉంటుందండి. అందువల్ల ముందే నీళ్ళలో నానబెట్టేసుకొని రాగి పిండి ఇలా అన్నం ఉడికిన తర్వాత కలుపుకున్నాం అనుకోండి, ఎక్కడ ఉండలు ఉండలు ఉండవు అనమాట. ఇలాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఇలా బాగా కలిపి పిండి మూత పెట్టి పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకుందాము. అప్పుడు ఈ లూజ్ లూజ్గా ఉన్నది కూడా బాగా గట్టి పడిపోతుంది, రాగి పిండి కూడా ఉడికిపోతుంది.
ఇదిగోండి, మనం రాగి సంగటి రెడీ అయిపోయింది. పిండి వేసిన తర్వాత కాసేపు అట్లాగే సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాం కదా, చూడండి ఉడుకుతా ఉంది. చూడండి, రాగి పిండి కూడా బాగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇందులో ఆల్రెడీ మనం ఉడికించిన బియ్యంలో ముందే కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉప్పు వేసి కలిపేసుకున్నాము. ఈజీ ప్రాసెస్ అండి. చూడండి బాగా ఉడికిపోయింది. కొంచెం గట్టిగా ఉంటే కనుక ముద్దలు చేసుకుంటారు, కానీ మా ఇంట్లో మా మేమైతే ముద్దలు చేసుకోమండి. ఇంకా కొంచెం గట్టిగా కలపాలి అనమాట. ఆ పిండి వేసుకొని బాగా రుద్దుకున్నప్పుడు అట్లా గట్టిగా వస్తుందండి ముద్దలు చేసుకోవడానికి. ఇది కొంచెం పలచగానే ఉంటుంది. పలచగా అంటే పలచగా కాదు, ఈ క్వాంటిటీలో ఉంటుంది. మనం ఇలాగే ప్లేట్లో పెట్టేసుకొని నెయ్యి వేసుకొని పచ్చడి కానీ పులుసులు కానీ ఏమన్నా వేసుకొని నంచుకొని తినచ్చు. రాయలసీమ రాగి సంగటి రెడీ. మనం సిద్ధం చేసుకున్న రాగి సంగటిలో నెయ్యి వేసుకొని శనక్కాయ పప్పు పచ్చడి కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. పప్పు కూరలు, కార పులుసులు కూడా సంగటికి చాలా బాగుంటుందండి. రాయలసీమ రాగి సంగటి శనక్కాయ పప్పు పచ్చడి రెడీ.